ఇప్పుడు ఒక చెట్టు ఉంది కదా, చెట్టు. ఈ చెట్టు ముందు పెద్దది కావాలి, ఆ తర్వాత అది పుష్పించాలి, వెయ్యాలి. ఆ మొగ్గ అది పండులాగా మారుతుంది. కాలం ఏదైనా సరే అది దాని నడకని అది నడిచి తీరాలి, అంతే. నువ్వు తొందరపడితే చెట్టు నాదే కదా, నువ్వు కాయెందుకు కాయవు, ఫస్ట్ ముందు ముందు నువ్వు పూతెందుకు అని అంటే చెట్టేం మాట్లాడదు, కాలం పకపక నవ్వుతుంది. అంటే దాని అర్థం ఏంటి? పిచ్చోడా, నువ్వు తొందరపడితే ఏమి కాదురా, సమయం రావాలి, సందర్భం రావాలి. కాలగమనంలో ఏది ఎప్పుడు జరగాలో అది నిర్దేశింపబడుతుంది. ఆ సహనం లేకపోవటం వల్లే ఈ మానవ జాతికి సమస్యలు వస్తూ ఉన్నాయి. సహనం కనుక ఎప్పుడైతే మనిషి నేర్చుకుంటాడో అప్పుడు మనిషి జీవితం మొత్తం సంతోషమయమేరా. ఈ సత్యాన్ని తెలుసుకుంటే చాలు, మానవ జాతికి సుఖం తప్ప దుఃఖం ఎందుకుంటుంది మానవ? చెప్పు. జై మాత మహాకాళి.